माइक रखना गुरु। इधर स्विच भी मालूम नहीं है, बाहर जाता हूँ ये मौजूद सब कहाँ है कि ऊपर जाता है, परवाह नहीं। अल्हम्दुलिल्लाह अल्हम्दुलिल्लाह नहमदुहु व नस्तईनुहु व नस्तगफिरुहु व नुमिनु बिही व नतवक्कलु अलैहि व नऊज़ु बिल्लाहि मिन शुरूरि अनफुसिना व मिन सय्यिआति अअमालिना। मन यहदिहिल्लाहु फला मुदिल्ल लहु व मन युद्लिलहु फला हादिय लहु। व नशहदु अन ला इलाहा इल्लल्लाहु वहदहु ला शरीक लहु व नशहदु अन्ना सय्यिदना व मौलाना मुहम्मदन अब्दुहु व रसूलुहु। अम्मा बअद फ़अऊज़ु बिल्लाहि मिनश शैतानिर रजीम। बिस्मिल्लाहिर रहमानिर रहीम। रब्बि इश्रह ली सदरी व यस्सिर ली अमरी वहलुल उक़दतम मिन लिसानी यफ़क़हू क़ौली। अल्लाहुम्मा सल्ली अला मुहम्मद व अला आलि मुहम्मद व बारिक वसल्लिम। अल्लाह तबारक व तआला कलाम पाक में बहुत से गुनाहों के बारे में तज़किरा किया है, जो इंसानों का ज़िंदगी दुनिया में भी बर्बाद करने की गुनाह और आखिरत में भी ज़िंदगी बर्बाद होने की गुनाह है। वो गुनाहों के अंदर चार गुनाह ऐसा है, वो गुनाह करने की वजह से आप भी हो, मैं भी हो, कोई भी मुसलमान दुनिया में भी बर्बाद हो जाएगा, आखिरत में भी बर्बाद हो जाएगा। कलाम पाक में फरमाया कि वो चार गुनाहों के अंदर सबसे बड़ा गुनाह, ईमान वालों, जिना का करीब भी मत जाओ, जिना का करीब भी मत जाओ, ये बहुत बुरा काम है, बेहयाई काम है फरमाया। जिना से मतलब इलीगल कांटेक्ट, एक होता लीगल, जैसा निकाह, निकाह लीगल है शरीयत इस्लाम के अंदर, सवाब का काम, निकाह करना सवाब का काम, निकाह कराना सवाब का काम, बीवी को शौहर देखना सवाब, शौहर बीवी के चेहरा देखना सवाब, शौहर को बीवी खिलाना सवाब, बीवी को शौहर खाना खिलाना सवाब। लेकिन इलीगल कांटेक्ट जो है इस्लाम के अंदर हराम है, इसको बोलते हैं जिना। ये ईमान वालों, जिना का करीब ना जाया करो। किताबों के अंदर लिखा है, लिखा है कि जिना की सबसे बड़ा वजह जो है, जिना का जो स्टार्टिंग जो है कि इंसान का नजर।
ये जिना जो स्टार्ट होता ना, ये स्टार्टिंग जो है इंसान का नजर से होता है। नजर के वजह से इंसान शुरू करता है जिना के तरफ। ఖురానే మజీదులో అల్లాహ్ తబారకు తాలా ఎన్నో పాపాల గురించి ప్రస్తావించడం జరిగింది. ఆ పాపాలన్నిటిలో ఒక నాలుగు పాపాలు ఎలా ఉన్నాయంటే, ఆ పాపాలు చేయటం కారణంగా మన జీవితం ఈ లోకంలో కూడా నష్టపోతాం, పరలోకంలో కూడా నష్టపోతాం. అందులో ఒక పెద్ద పాపం ఏమిటి అంటే, అల్లాహ్ తబారకు తాలా సెల- సెలవిచ్చాడు, తెలియజేశాడు, వ్యభిచారం దరిదాపులకి వెళ్ళకండి, పరాయి స్త్రీలతో మీరు ఇల్లీగల్ కాంటాక్ట్. షరియత్ ఇస్లాంలో నికా అనేది, వివాహం అనేది పుణ్యకార్యం, వివాహం చేసుకోవడం పుణ్యకార్యం, ప్రవక్తల సాంప్రదాయం. వివాహం చేసుకున్న తర్వాత భార్య వైపు భర్త చూడడం, భార్య ముఖం భర్త చూడడం, భర్త ముఖం భార్య చూడడం పుణ్యకార్యం. కానీ ఇల్లీగల్ కాంటాక్ట్, పరాయి ఆడదాన్ని చెడుగా చూడటం, పరాయి స్త్రీని చెడుగా చూడటం, ఇది ఇస్లాం నిషేధించింది. ధార్మిక గ్రంథాల్లో రాయటం జరిగింది, వ్యభిచారానికి ప్రారంభం, మొట్టమొదటి మెట్టు ఎలా జరుగుతుంది అంటే కంటి చూపు. కంటి చూపు ద్వారా మనిషి వ్యభిచారం వైపు వెళ్తాడు. స్టార్టింగ్ చూపే, స్టార్టింగ్ చూపే. ఈ చూపు వల్ల మనిషి వ్యభిచారం వైపు స్టార్ట్ అవుతాడు. ఆ తర్వాత నెమ్మదిగా మాటలు కలుపుతాడు. ఆ తర్వాత ఆ చెడు వైపు ముందుకు వెళ్తాడు. ఆ రకంగా అల్లాకి దూరం అయిపోతాడు. ఆ రకంగా రసూలుల్లా సల్లల్లాహు అలైహి వసల్లం బోధనలకి తిరస్కార వైఖరి అవలంబిస్తాడు. ఆ రకంగా ఇహలోకంలో అవమానం, పరలోకంలో నరకం. అందుకే హదీసులు అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం హదీసులో తెలియజేశారు ఏమని? ఎప్పుడైతే షబే మేరాజ్ యొక్క రాత్రి, जब अल्लाह के नबी सल्लल्लाहु अलैहि वसल्लम शबे मेराज के रात सफर किए थे, अल्लाह के नबी सल्लल्लाहु अलैहि वसल्लम ने देखा एक बड़ा कुआं, बावड़ी है, बावड़ी, बड़ा कुआं, वो अंदर जो है कुछ लोग नंगे जल रहे हैं, नंगे, औरतें भी है, मर्दा भी है, औरता भी है, మర్దా भी है। స్త్రీలు కూడా ఉన్నారు, పురుషులు కూడా ఉన్నారు. హదీసులు అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు, నేను ఎప్పుడైతే షబే మేరాజ్ యొక్క రాత్రి ప్రయాణం చేశానో ఒక బావిని చూశాను. ఆ బావిలో స్త్రీలు పురుషులు వస్త్రాలు లేకుండా కాల్చబడుతున్నారు, శిక్షించబడుతున్నారు. నేను జిబ్రాయిల్ అడిగాను, ఏ జిబ్రాయిల్, ఎందుకు వారికి శిక్ష జరుగుతుంది? ఆ జిబ్రాయిల్ అలైహిస్సలాతు వస్సలాం అల్లాహ్ కే నబీతో జవాబిచ్చారు, ఓ దైవ ప్రవక్త, వీరు ప్రపంచంలో ఉన్నప్పుడు పరాయి పురుషులతో ఆడవారు, పరాయి స్త్రీలతో మగవారు ఈ వ్యభిచారం అనేటువంటి ఒక సంబంధం కలిగి ఉండేవారు. ఆ కారణంగా ఈ రోజు నీ శిక్ష అనుభవిస్తున్నారని చెప్పి హజరత్ జిబ్రాయిల్ అమీన్ అల్లాహ్ కే నబీ సల్లల్లాహు అలైహి వసల్లంకి తెలియజేయడం జరిగింది. అందుకోసమే సోదరులారా, ధార్మిక గ్రంథాల్లో రాయటం జరిగింది, వ్యభిచారానికి ప్రారంభం ఏమిటంటే కంటి చూపు, స్టార్టింగ్ కంటి చూపు.
ఎప్పుడైతే పరాయి ఆడవాళ్ళని చూడటం మొదలెట్టారో అప్పుడు ఆటోమేటిక్ గా మనసు అటువైపు ఏమవుతుంది? మాయిల్ కియా జాతా హై. ఆ యొక్క స్త్రీ వైపు మనిషి యొక్క మనసు ఆకర్షించబడుతుంది. ఎప్పుడైతే ఆకర్షించబడిందో మాట్లాడాలనిపిస్తుంది, ఆవిడతో మాట్లాడితే బాగుంటది, ఆయనతో మాట్లాడితే బాగుంటది, ఈ రకమైన ఆలోచనలు వస్తాయి. దానికి కొంచెం శైతాన్ పురిగొల్పి ఏం చేస్తాడంటే కొంచెం నెంబర్ తీసుకో అంటాడు. అసలు నెంబర్తో నాకు పని ఏంటి, నా నెంబర్తో ఆవిడికి పని ఏంటి, అసలు పనే లేదు మాకు. కానీ శైతాన్ ఏంటంటే స్టార్టింగ్ ఈ కంటి చూపు ద్వారా ఇంత పెద్ద తప్పు పని అంతా కూడా జరుగుతుంది. అందుకే హదీసులు అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు, ప్రజలారా వ్యభిచారం నుంచి రక్షించబడండి. ఎలాగా? ప్రవక్త వారు అన్నారు, మీ కళ్ళు వ్యభిచారం చేస్తాయి పరాయి స్త్రీని చెడుగా చూడటం వల్ల, మీ నాలుక వ్యభిచారం చేస్తుంది పరాయి స్త్రీలతో వ్యర్థంగా మాట్లాడటం వల్ల, మీ చెవులు వ్యభిచారం చేస్తాయి పరాయి స్త్రీల యొక్క మాటలు వినటం వల్ల. అంటే వినడం అంటే రెండు రకాలు, ఒకటి మామూలుగా మాట్లాడితే వినటం, రెండోది వాళ్ళు మాటలు ఇంకా వినాలి ఇంకా వినాలి, ఏం పనే ఉండదు, ఇంకా వినాలి ఇంకా వినాలని వినడం ద్వారా ఇది అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు, ఈ అవయవాలన్నీ వ్యభిచారం చేస్తున్నట్టే అన్నారు. మరి ఏం పూర్తి చేస్తాయి? మీ మర్మాంగాలు పూర్తి చేస్తాయన్నారు అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం. అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు, రెండు అవయవాల బాధ్యత మీరు తీసుకోండి, స్వర్గం యొక్క బాధ్యత నేను తీసుకుంటానన్నారు. అందులో మొట్టమొదటిది ఏమిటంటే మీ నాలుక, రెండు దవళ్ల మధ్య ఉన్నటువంటి మీ నాలుకని మీరు ఎలా పడితే అలా మాట్లాడకండి. దో జబड़ों के दरमियान जो गोश्त का टुकड़ा है आपका जबान, इस जबान को जिस तरह चाहे उस तरह बात मत करो, इसको हिफाजत करो। ये सबसे पहली बात। अल्लाह के नबी सल्लल्लाहु अलैहि वसल्లం అన్నారు, మీ రెండు దవళ్ళ మధ్య ఉన్న నాలుకను రక్షించుకోండి, ఎలా పడితే అలా మాట్లాడకండి. और आप सल्लल्लाहु अलैहि वसल्लम ने फरमाया, और दो टांगों के दरमियान जो तुम्हारा शर्मगाह है इससे तुम बचो, जन्नत का जिम्मेदारी मैं अल्लाह से आपके बारे में सिफारिश करूंगा। రెండు తొడల మధ్య ఉన్నటువంటి మీ మర్మాంగాన్ని మీరు కాపాడుకుంటే, హరాం పని చేయకుండా అధర్మమైన మార్గంలో మీరు మీ అవయవాలని, మీ సిగ్గుపడే అవయవాల్ని మీరు గనక హరాం మార్గంలో వినియోగించకుండా ఉంటే అల్లాకే నబీ అన్నారు, స్వర్గం గురించి అల్లాతో నేను రికమెండేషన్ చేస్తాను. అల్లా ఈ భక్తుడి రెండు సద్వినియోగం చేస్తాడు, అధర్మమైనటువంటి మార్గంలో ఉపయోగించలేదు, వినియోగించలేదు, అందుకోసమే అల్లా ఇతడికి స్వర్గం ప్రసాదించారని నేను అల్లాతో రికమెండేషన్ చేస్తానన్నారు అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం. तो इसीलिए भाइयों दोस्तों, सबसे बड़ी गुनाह के अंदर एक गुनाह क्या है? जिना। ఒక పెద్ద పాపం ఏమిటంటే వ్యభిచారం. आज उम्मत के अंदर आसान हो गया, बाहर जाए तो पोस्टर दिख रहे, आधा कपड़े रहते आधा कपड़े नहीं रहते, और मोबाइल आ गया आज के जमाने के अंदर, आदमी बचना मुश्किल इतना हो गया कि बेहयाई माहौल ज्यादा हो गया।
మనిషి తన విశ్వాసాన్ని కాపాడుకోవడం ఎంత కష్టమైపోయిందంటే, బయటకు వెళ్తేనేమో సగం బట్టలు వేసుకొని పోస్టర్లు, సినీ పోస్టర్లు, సినిమా పోస్టర్లు, మన కళ్ళును అక్కడ దింపుకుందామా అన్న ఏదో యూట్యూబ్ లో ఒక ప్రసంగం చూస్తూ చూస్తూ ఉంటే మధ్యలో ఏదో యాడ్ వస్తుంది, ఒక చండాలమైన యాడ్. అది అయ్యేదాకా చూడాలి, అక్కడ మన విశ్వాసం పాడైపోతుంది. इसीलिए कि चार गुनाहों के अंदर एक गुनाह ये है कि जिना से बचना ये बहुत ही जरूरी है, वरना हमारा ईमान निकल जाएगा। अल्लाह के नबी सल्लल्लाहु अलैहि वसल्लम ने इरशाद फरमाया, जब इंसान जिना के लिए कपड़ा खोलता है उसी वक्त उसका ईमान निकल जाता है। अल्लाह हम सबको हिफाजत फरमा दे। अल्लाह के नबी సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు, ఎప్పుడైతే వ్యభిచారం చేయడానికి ఏ వ్యక్తి అయితే తన వస్త్రాన్ని విప్పుతాడో అప్పుడే తన విశ్వాసం అతడి యొక్క హృదయం నుంచి వెళ్ళిపోతుందని చెప్పి అల్లాహ్ కే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు. అందుకోసమే అల్లాహతో రక్షించమని అడుగుతుండాలి, అల్లా మమ్మల్ని వ్యభిచారం నుంచి రక్షించు. మీరు నేను రక్షించుకుందామంటే మన వల్ల కాదు అది. మీరెవరు నేనెవరు పాపాల నుంచి రక్షించుకోవడానికి? వలా హౌల వలా కువ్వత ఇల్లా బిల్లా చదువుతాం కదా, పాపాల నుంచి రక్షించుకునే శక్తి మాకు లేదల్లా, పుణ్యకార్యాలు చేసేటువంటి శక్తి కూడా మా దగ్గర లేదు. నీ దయ ఉండాలి అంతే. నీ దయ ఉంటే మేము పాపాల నుంచి రక్షించబడగలం, నీ కరుణ ఉంటే మేము పుణ్యాలు చేయగలం. कि सबसे बड़ा गुनाह जो है जिना, और दूसरी गुनाह जो है शराब। हदीस पाक में अल्लाह के नबी सल्लल्लाहु अलैहि वसल्लम ने फरमाया, जो मुसलमान एक दिन शराब पीता है, एक बार शराब पीता है, आपने फरमाया चालीस दिन नमाज कबूल नहीं होगा। ఏ వ్యక్తి అయితే ఒక్కసారి మద్యము సేవిస్తాడో ఆ వ్యక్తి యొక్క నలభై రోజులు నమాజులు అంగీకరించబడవు. కొద్దిమంది అనుకుంటూ ఉంటారు కుర్రోళ్ళు, ఏమని చెప్పేసి, my Sharab P లియూంగా నమాజ్ కైసా భీ కబూల్ नहीं करते ना अल्लाह, मैं छोड़ डालता हूँ चालीस दिन। ये गलत है, ये गलत है। क्यों? गुनाह हो गई आपसे, नमाज तो पढ़ना ही पढ़ना है। उलमा फरमाते हैं नमाज का सवाब नहीं मिलता, लेकिन नमाज तो तुम पे फर्ज है, इसलिए शराब पीने के बाद भी आदमी नमाज पढ़ना है जब नशा उतर जाए। ఖురాన్ మజీదులో అల్లాహ్ తబారక్ తఆలా అంటాడు ఏమని చెప్పేసి, లా తఖ్రబు సలాత వ అంతుమ్ సుకారా, తుమ్ నమాజ్ కి ఖరీబ్ నా జావో జబ్ నషే కి హాలాత్ మే హో. మీరు మద్యం యొక్క మత్తు యొక్క స్థితిలో ఉన్నప్పుడు నమాజ్ దరిదాపులకు వెళ్ళకండి అని చెప్పి క్లియర్ గా అల్లాహ్ చెప్పేశాడు. హదీసులు అల్లాహ్ కే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు, ఒక విశ్వాసి ఎప్పుడైతే మద్యం తాగుతాడో అతడి యొక్క నలభై రోజులు నమాజులు కావు అని చెప్పేసి. ఇక్కడ ఇంత ఇంత దారుణంగా ప్రవక్త గారు ఎందుకు చెప్పారంటే, మీరు ఆ మాట వినన్నా మద్యం తాగడం మానేయమని చెప్పి.
నాతో ఒక మనిషి అడిగాడు, హజరత్ my Sharab P ली हूं हजरत, मैं चालीस दिन नमाज नहीं होता बोलते हैं ना, मैं नहीं पढ़े तो अच्छा ना बोल के पूछे. నలభై రోజులు ఎలాగే నమాజులు అవ్వ అంటారు కదండి, మానేస్తాను నేనని చెప్పాను. కాదు, అవ్వదు అలా. నలభై రోజులు నమాజులు అవ్వదు అని చెప్పేది ఎందుకంటే మీకు వార్నింగ్, నీకు భయం కలగాలని. भाई उसके करीब नहीं जाना, नल चालीस दिन नमाज अल्लाह कबूल नहीं करते कहते, इतना बड़ा गुनाह कहते, ये करीब नहीं जाना, ये सुन के मालूम होने के बावजूद भी तुम्हें जाको पी लेकर आ गया तो क्या बात है. తెలిసి కూడా మనిషి తాగేసి వచ్చేస్తే. సోదరులారా, పెద్దలారా, హదీసులో అల్లాహ్ के नबी सल्लल्लाहु अलैहि वसल्लम తెలియజేశారు, जो आदमी दुनिया के अंदर शराब पीते रहता है, अल्लाह के नबी ने फरमाया कयामत के दिन अल्लाह ताला जहन्नमी लोगों का खून और पीत ये दुनिया में जो शराब पीता है इनको पिलाया जाता है. కితాబుల్ కబాయిర్ ఒక పుస్తకం ఉంది, చాలా పెద్ద పుస్తకం, మోతబర్ సౌదీ ఉలమాలు రాశారు ఈ పుస్తకం. అందులో ఒక హదీస్ ఉంది, అల్లాహ్ కే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు, ఏ వ్యక్తి అయితే ప్రపంచంలో మద్యం తాగడం అలవాటు పడిపోతాడో, మద్యాన్ని వదలడో, అది త్రాగుతూ ఉంటాడో, సేవిస్తూ ఉంటాడో, అల్లాహ్ కే నబీ అన్నారు, తీర్పు దినం రోజున నరకంలో ఆ వ్యక్తికి ఎలాంటి శిక్ష విధించడం జరుగుతుంది అంటే నరకవాసుల యొక్క రక్తము చీము తాగించడం జరుగుద్ది. తాగు, మజా అనుభవించు, ప్రపంచంలో మద్యం తాగుతూ మజా చేసేవాడు కదా, ఈ రోజు నీ తాగి అనుభవించు. మామూలుగా ఎవరికైనా చీము వస్తేనే మనం పక్కన ఉండలేము, అదో రకమైన దుర్వాసన అని చెప్పి. ఇహలోకంలో మద్యం తాగే వాళ్ళకి అది బలవంతంగా దైవదూతలు తాగిస్తారు, తాగు. ప్రపంచంలో నువ్వు చాలా ఎక్కువగా తాగి మజా అనుభవించేవాడు కదా, ఈ రోజు నీ తాగు. సోదరులారా, పెద్దలారా, ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ జినా వ్యభిచారం దరిదాపులకు వెళ్ళకూడదు. అల్లా రెండోది చెప్పాడు, లా తఖ్రబు సలా వఅంతుం సుకారా, నమాజ్ దరిదాపులకు వెళ్ళకండి మద్యం తాగి ఉన్నప్పుడు అని చెప్పేసి ఆయత్ ఉంటది. అంటే దీని అర్థం ఎంత మాత్రం ఇది కాదు, మద్యం తాగితే తాగచ్చిగా నమాజ్కి వెళ్ళకూడదంట, ఇది ఎంత మాత్రం దీని అర్థం ఇది కాదు. ఖురాన్ ఆయతులు ఏంటంటే సమయ సందర్భానుకూలం బట్టి అవతరించాయి. ఒక ఆయతులు అల్లా తబారక్ తాలా ఏమంటాడంటే, విశ్వాసులారా మీరు మద్యం తాగకండి, దాంట్లో మంచి తక్కువ ఉంది చెడు ఎక్కువ ఉంది అంటాడు ఒక సందర్భంలో. తరువాత ఏమంటాడంటే, ప్రవక్త వారితో చెప్పండి మద్యం తాగి ఉంటే నమాజ్ దరిదాపులకు వెళ్ళొద్దు అని. ఇది రెండో ఆయత్. మూడో ఆయతులు ఏమంటాడంటే, విశ్వాసులారా నమాజ్ విశ్వాసులారా మద్యాన్ని పూర్తిగా విడిచిపెట్టండి, మొత్తం మీ మీద నిషిద్ధం అని చెప్పి అంటాడు అల్లా తబారక్ తాలా. ఆ తర్వాత విడిచిపెడతారు. సోదరులారా, పెద్దలారా, ये दूसरा गुनाह. और तीसरी गुनाह क्या है, किताबों के अंदर लिखा है कि ये गुनाह ये गुनाह की वजह से इंसान अपना माल को बर्बाद कर लेता है. जुआ जिसको बोलते, జూదం, బెట్టింగ్, క్రికెట్ బెట్టింగ్ వేస్తారు కొద్దిమంది, కొద్దిమంది అయితే ఫుట్బాల్ బెట్టింగ్ చేస్తారు. అరబ్ సైడ్ అయితే గుర్రాల పందాలు, ఒంటెల పందాలు.
थोड़े लोग समझते, क्या समझते, ये बहुत ये बड़ा गुनाह क्या नहीं जी, नहीं भाई, बहुत बड़ा गुनाह है। तुम कौन होते वो गुनाह नहीं कहने वाले? कुरान मजीद में फरमाया जुआ के करीब मत जाओ, जुआ और शराब ये शैतान हरकतें फरमाया अल्लाह ने। जुआ और शराब ये शैतान की हरकतें, ये शैतान की हरकतों के बारे में तुम कौन बोलने वाले कि ये बड़ा गुनाह नहीं, बड़ा गुनाह भाई। कुरान जब मना कर दिए वो गुनाह बहुत बड़ा गुनाह होता। ఖురాన్ మజీద్ అల్లాహ్ తబారక్ తఆలా అంటాడు, మద్యము జూదము ఈ రెండు కూడా శైతాన్ యొక్క చేష్టలు, ఇవి సిగ్గుమాలినటువంటి పనుల వైపు మనిషిని పురుగొలుపుతాయి మరియు హత్య చేయించేంత వరకు వెళ్ళిపోతాయి. మద్యం జూదం ఎక్కడికి వెళ్ళిపోద్దంట? తాగేసి మత్తులో ఉండి చంపేయడండి పాపమా, అయ్యయ్యో వాళ్ళ మా అంగారు ఎంత మంచి చూడండి, ఎన్నిసార్లు వినలేదు మనం న్యూసుల్లో. తాగేసి తండ్రిని చంపేశాడు, వినలేదా మీరు? మత్తు స్థితిలో ఉన్నాడండి, తాగేసాడండి, వాళ్ళ నాన్న కొట్టేసాడండి, డబ్బులు ఇవ్వలేదని చెప్పేసి కదా. భార్యను కొట్టేసిన వాళ్ళు ఉన్నారు, భార్యను చంపేసిన వాళ్ళు ఉన్నారు మద్యం తాగి. అందుకే ఖురాన్ చెప్పేసింది, ఏమని చెప్పేసి, మద్యము జూదము ఈ రెండు కూడా శైతాన్ యొక్క చేష్టలు, వీటి దరిదాపులకు వెళ్ళకండి. ఇది ఎలా స్టార్ట్ అవుద్ది? ఈ మధ్య ఆన్లైన్ లో లూడో అనే ఒక గేమ్ వచ్చింది, లూడో. ఇదేమన్నా మేము చెప్దామంటే ఇమాముకి సుబ్బి కైసా మాలూమ్ హోతా అని చెప్పి అనుకుంటారు. ఇదో ప్రాబ్లం. హమే క్యా కి జంగలం మే నహీ రహతే నా జీ, అద్నా కే బీచ్ మే రహతే. మేము ఎక్కడ అడవిల్లో అజ్ఞాతవాసుల్లో ఉన్నాం కదా, మనుషుల మధ్యలోనే ఉండం, తెలిస్తే ఎందుకు తెలీదు? ఆడడం నిషిద్ధం కానీ తెలియకుండా ఉండదు కదా. మీరు లూడో ఆడండి, యూట్యూబ్ లో అయినా యాడ్ వచ్చేస్తుంది, లేదా ఏదో ఒక అప్లికేషన్ మనం డౌన్లోడ్ చేయాలి, ఖురాన్ అప్లికేషన్ ఉదాహరణకి, అందులో మధ్యలో యాడ్ వచ్చేస్తుంది, మీరు లూడో ద్వారా బాగా డబ్బులు సంపాదించండి అని. రమ్మీ ద్వారా సంపాదించండి. రమ్మీ కొన్ని కొన్ని పల్లెటూర్లు ఎలాగంటే అష్టాచమ్మ ద్వారా స్టార్ట్ అవుతుంది. ఇది పది రూపాయలకి ఆడదామా? పది రూపాయలే ఈ స్టార్టింగ్ పది రూపాయలే, తీసుకెళ్ళి తీసుకెళ్ళి వంద వేలు దాకా తీసుకెళ్ళిపోద్ది. ఎంతవరకు తీసుకెళ్ళిపోద్ది అంటే ఖురాన్ చెప్తుంది, ఈ మద్యము జూదము శైతాన్ యొక్క చేష్టలు ధార్మిక గ్రంథాల్లో రాయడం జరిగింది. మనిషి మద్యము వల్ల జూదం వల్ల హత్య చేసే అంత దుస్థితికి వెళ్ళిపోతాడు. ఒక మనిషి జూదం ఆడాడు, బాగా డబ్బు సంపాదించాడు, వెళ్తున్నాడు దారిలో నైటు, ఈ మిగతా వాళ్ళకి తెలుసు ఆడి దగ్గర రెండు లక్షల దగ్గర దగ్గర అమౌంట్ ఉందని చెప్పి మొత్తం ప్లాన్ వేసుకున్నారు, లేపేశారు, ఖతం. ఇన్నా లిల్లాహి వ ఇన్నా ఇలైహి రాజిఊన్. ఎందుకు చేశారయ్యా? డబ్బు కోసం. ఏమాడాడు ఆయన? జూదం ఆడాడు, డబ్బు సంపాదించాడు, అది అలా వెళ్ళిపోయింది, ఖతం.
అందుకే అల్లా ఖురాన్ మజీద్లో తెలియజేశాడు, వ్యభిచారం దరిదాపులకు వెళ్ళకండి, మద్యం దరిదాపులకు వెళ్ళకండి, జూదం దరిదాపులకు వెళ్ళకండి. నాలుగో పని అల్లా తబారక్ తఆలా తెలియజేశాడు, విశ్వాసులారా వ్యర్థపు ఖర్చులు చెయ్యకండి. వ్యర్థపు ఖర్చులు చేసేవాళ్ళు శైతాన్ యొక్క సోదరులు, శైతాన్ యొక్క స్నేహితులు. ఈ రోజున వ్యర్థపు ఖర్చులు బాగా ఎక్కువైపోయినాయి. ఆల్రెడీ ఒక ఫోన్ ఉంటది, ఆ ఫోన్ కొని రెండు సంవత్సరాలు కూడా అవ్వదు, మళ్ళీ వెంటనే ఫోన్. ఒక బండి తీశారు గురువు గారు, ఈ బండి తీసి సంవత్సరం అయిపోయిందంట, ఒక ఇరవై వేలు లాస్ వచ్చిన అమ్మేయాలి అర్జెంటుగా. కొన్ని ప్రదేశాల్లో అయితే కేవలం కేవలం బళ్ళు అమ్మడం కొనడం ఎలాగ అలవాటు అయిపోద్దంటే అల్లా క్షమించుగాక, అల్లా క్షమించుగాక, ఆరు నెలలకు బండి మార్చేస్తారండి గురువు గారు అని చెప్పి చెప్తా ఉంటారు. భయ్ అల్లా దగ్గర కయామత్ రోజున పక్కడు భయ్ అది. పదేసి వేలంటే పదేసి వేలంటే ఒక మామూలు చిన్న చిన్న ఫ్యామిలీలు గడిచిపోతాయి పల్లెల్లో. ఫోన్ల కోసం వ్యర్థంగా ఖర్చులు పెట్టడం. అతి ఎక్కువగా వ్యర్థపు ఖర్చులు ఎక్కడ జరుగుతున్నాయంటే ప్రస్తుత సమాజంలో పెళ్లి అనే వంకతో బీభత్సంగా వ్యర్థపు ఖర్చులు జరుగుతూ ఉంటాయి, బీభత్సంగా పెళ్లి అనేటువంటి వంకతో. దానికోసమే సోదరులారా, పెద్దలారా, ఖురానే మజీదులో ఏవైతే నాలుగు పాపాలు అల్లా ప్రస్తావించాడో ఆ నాలుగు పాపాల్లో మొట్టమొదటి వ్యభిచారం, రెండోది మద్యం, మూడోది జోదం, నాలుగోది వ్యర్థపు ఖర్చులు చేయొద్దు. వ్యర్థపు ఖర్చులు చేయడం ద్వారా హదీసులో అల్లాహ్ కే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు. సహీ ముస్లిం యొక్క హదీస్ ఏమన్నారు అల్లాహ్ కే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం? తీర్పు దినం రోజున అల్లాహ్ తబారక్ తఆలా ప్రతి మనిషికి కూడా ఐదు ప్రశ్నలు అడుగుతాడు. అందులో ఒక ఆఖరి ప్రశ్న ఏమిటి? నీకు ఇచ్చినటువంటి ధనాన్ని ఎక్కడ ఖర్చు పెట్టావు, ఎలా సంపాదించావు కూడా అల్లా అడుగుతాడు, ఎక్కడ ఖర్చు పెట్టావు కూడా అల్లా అడుగుతాడు. జోదం ద్వారా సంపాదించావా, మోసం చేసి సంపాదించావా, అబద్ధాలాడి సంపాదించావా, వడ్డీ వ్యాపారం చేసి సంపాదించావా, లేదా మీ యొక్క అక్క లేదా చెల్లి యొక్క ఆస్తి హక్కులు ఉంటాయి కదా వాటిని కాజేసి సంపాదించావా, సంపాదన ఎలా సంపాదించావు మరియు ఎక్కడ ఖర్చు పెట్టావు, వ్యర్థంగా ఖర్చు పెట్టావు, ఇది కూడా అల్లా అడుగుతాడు. इसीलिए भाइयों दोस्तों कि कुरान पाक में जो चार गुनाहों के बारे में फरमाया कि सबसे पहला शराब का करीब मत जाओ, जिना का करीब मत जाओ और जुआ के करीब भी मत जाओ, जुआ की वजह से नुकसान है, और बेकार खर्चा ना किया करो, వ్యర్థపు ఖర్చులు చేయకండి. హదీసులు అల్లాహ్ కే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు. ఏమని తెలియజేశారు? అతి వ్యర్థపమైనటువంటి ఖర్చుల్లో ఒక ఖర్చు ఏమిటి అంటే అల్లాహ్ కే నబీ అన్నారు, तामीर के अंदर जो खर्च किया जाता है ये बहुत ज्यादा बेकार खर्च फरमाया।
తామీర్, తామీర్ అంటే కట్టడం, బిల్డింగ్లు, పెద్ద పెద్ద బిల్డింగ్లు. ఈ రోజున పేరు కోసం పెద్ద పెద్ద బిల్డింగ్లు, పేరు కోసమే కదా ఎక్కువ శాతం కట్టేది, పేరు కోసం. దాంట్లో పెద్ద పెద్ద లైటింగ్లు. హజరతే ఉస్మానే గనీ రదియల్లాహు తాలా అన్హు గాలిబన్ వారి దగ్గరకు ఒక మనిషి వచ్చాడు ఏదో అవసరం నిమిత్తం. అంతలో ఆయన ఏమంటారంటే తన భార్యతోటి, ఇక్కడ దీపం వెలుగుతుంది, రెండు దీపాలు వెలుగుతున్నాయి, ఎందుకు తేలు అంటే నూనె ఎందుకు వ్యర్థం చేస్తున్నావు, ఒక దీపమే వెలిగించి గుమ్మం మీద పెడితే అటు ఇటు కూడా కనబడుతుంది కదా అంటారు ఆయన. హజరత్ ఉస్మాన్ అలీ గారి దగ్గరికి ఎవరైతే ఈ మనిషి వచ్చి డబ్బులు అడగడానికి అవసరార్థం వచ్చాడో ఆయన అనుకుంటారు, ఎంత పిసినారోడు కదైనా ఈయన, నాకేమైనా డబ్బులు ఇచ్చే ఆలోచన ఉంటుందా ఈయన అని చెప్పి ఆయన అక్కడి నుంచి వెళ్ళిపోబోతుంటాడు. వెంటనే అక్కడ ఉన్న ఉస్మాన్ అలీ గారు అంటారు, ఏమని, సోదరా నువ్వే పని మీద వచ్చావంటారు. అయ్యా నాకు కొద్దిగా డబ్బులు అవసరం ఉండి వచ్చాను. మరి అడుగుతారు, యా ఎందుకు వెళ్ళిపోతున్నావు అంటే, అవసరం లేదయ్యా వెళ్ళిపోతున్నానని చెప్పాను. దేనికి కారణం ఏంటి వచ్చావు, నన్ను అడగాలి కదా, ఎందుకు వెళ్ళిపోతున్నావు అంటే, అలా కాదయ్యా, మీరు ఒక దీపాన్నే రెండు వైపులా పనిచేస్తుందని చెప్పి ఒక దీపాన్ని అర్పించేశారు ఆవిడతోటి, మీరు నాకు ఒక రూపాయి ఎక్కడ సాయం చేస్తారని అనుమానం వచ్చిందని చెప్పి అంటారు. అనగానే ఆయన ఏమంటారంటే, అయ్యా నీకు నేను ఇచ్చేది తీర్పు దినం రోజున అల్లా తబారక్ తాలా దీనికి డబుల్ ఇస్తాడు, మరియు ఈ లోకంలో కూడా నాకు ప్రతిఫలంగా ప్రసాదిస్తాడు. కానీ ఏదైతే ఇక్కడ వ్యర్థం చేయబడుతుందో దీనికి ఎట్టి పరిస్థితుల్లో కూడా డబుల్ ఇవ్వడం కాదు కదా, పట్టుబడిపోతాం అల్లా దగ్గర. అందుకోసం భయపడి నా భార్యతో ఇలాగ అన్నానయ్యా, దాన్ని ఎందుకు అక్కడో దీపం ఎక్కడో దీపం అని చెప్పేసి మధ్యలో ఒక దీపం పెట్టమన్నాను, అంతే తప్ప వేరే ఉద్దేశం కాదు, డబ్బులు పిసినారితనం చేయాలని అంతకన్నా కాదు, తీసుకెళ్ళి నీకు ఎంత కావాలా అంత అని చెప్పేసి హజరత్ ఉస్మానే గనీ రదియల్లాహు గారు ఆయనకి డబ్బులు ఇవ్వడం జరుగుతుంది. సోదరులారా, పెద్దలారా, ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ వ్యర్థ ఖర్చులు ఏవైతే ఉన్నాయో ఈ ఖర్చులు తగ్గించకపోతే మన జీవితాలు నాశనం అయిపోతాయి. మనకి తెలీదు, చాలా మంది అనుకుంటూ ఉంటారు ఏమని చెప్పేసి, డబ్బుతో పనేముందనండి, డబ్బుతో అవసరమేముంది. ఇందులో రెండు రకాలు ఉంటారు, అయితే అతివృష్టి లేకపోతే అనావృష్టి. అయితేనేమో ఫుల్గా సంపాదించేస్తారు, అలా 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 చూడరు, లేకపోతేనేమో అసలు అవసరం లేదండి అల్లా దేకలేదు అంటారు. ఈ రెండు కలితే, ఈ రెండు తప్పే. ఫుల్గా సంపాదించేసి హరాం హలాల్ చూడకుండా మోసం చేసేసి అబద్ధాలు ఆడేసి దౌర్జన్యం చేసేసి ఇలా సంపాదించకూడదు. అలాగే మొత్తం అల్లా చూసుకుంటాడండి, ఆయన ఉన్నాడండి, అసలు నేను ఇంట్లో దుప్పడేసి పడుకుంటానండి, సంపాదించాల్సిన అవసరం లేదండి, ఇలా కూడా చేయకూడదు. इसीलिए कि कलाम पाक में जो गुनाहों के तज़किरा किया है वो चार गुनाह के जिना के करीब नहीं जाना, शराब नहीं पीना, जुआ नहीं खेलना, जुआ के अंदर बहुत से किस्में हैं, और उसके साथ साथ बेकार फजूल खर्चे नहीं करना। अल्लाह तबारक तआला हम सबको कहने सुनने से ज्यादा अमल करने की तौफीक अता फरमा दे। जो साथिया सुन्नत अदा नहीं करे वो साथिया सुन्नत अदा कर दीजिए।